Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే ఈవినింగ్ స్నాక్ అండి. పిల్లలందరికీ కూడా ఎంతో ఇష్టమైన ఎగ్ బజ్జి అండి. నేను ఇక్కడ చెప్పిన టిప్స్తో చేయండి, మీకు బాగా వస్తాయి. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీరు ట్రై చేసినప్పుడు బాగా వస్తాయి, మీకు బాగా అర్థమవుతుందండి. ఇప్పుడు మన ఎగ్ బజ్జీ తయారీ విధానం చూద్దాము. ముందుగా దానికోసం ఇలా పిండిని అయితే కలుపుకోవాలండి. ఒక గిన్నె తీసుకున్నాను, అందులోకి వన్ కప్పు శనగపిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి వేసానండి. చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే తగినంత కారం వేసుకోవాలండి. హాఫ్ స్పూను గరం మసాలా పొడి వేసాను. ఇక నేను చెప్పినట్టు చేయండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే please like, share, subscribe, comment చేయండి. ఈ ఎగ్ బజ్జీ టేస్ట్ చాలా బాగుంటుందండి. సేమ్ మనకి బయట బండి మీద వేస్తారు కదా, అదే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇది కొంచెం చిక్కగా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ, మరి పలచగా ఉండకూడదండి. ఇక్కడ నేను చూపించిన విధంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది ఇప్పటి వరకు మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఎగ్ బజ్జీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది పిల్లలకి ఎగ్స్ అంటే ఇష్టం ఉండదు కదండి, వాళ్ళకి వెళ్ళి ఎగ్స్తో స్నాక్స్ చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఎగ్ని ఇష్టపడే వాళ్ళకైతే ఇది ఇంకా చాలా టేస్టీ స్నాక్ అని చెప్పచ్చండి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ. ఇలా వాటర్ వేసుకుని కలుపుకోవాలి, ఎక్కడ కూడా ఉండలేకుండా బాగా కలుపుకోవాలండి. అలాగే నేను కోడిగుడ్లు ఉడికించి పెట్టుకున్నానండి. ఇప్పుడు వాటికి పెంకు తీసేసాను. ఇప్పుడు వీటిని మనం మధ్యలోకి కట్ చేసుకోవాలి. కోడిగుడ్డుని కట్ చేయకుండా మనం బజ్జీలు వేస్తే గుడ్డు పేలుతుందండి ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఇలా మధ్యలో కట్ చేసుకుని వేసుకుంటే మనకి కోడిగుడ్డు పేలదండి. ఈ టిప్ అయితే చాలా ఇంపార్టెంట్. ఎగ్స్ని ఇష్టపడే వాళ్ళకి ఎప్పుడు ఒకేలా చేసుకుంటే బోర్ కొడుతుంది కదండి, ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఇలాగే అన్ని కోడిగుడ్లు కూడా మధ్యలో కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నాక ఇవి కొంచెం చల్లారాలి. వేడిగా ఉన్నప్పుడు బజ్జీలు వేయకూడదండి, చల్లారాక వేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి చల్లారిపోయినాయండి. అలాగే పిండిలో ఆ కోడిగుడ్డు వేసుకుని పిండిని బాగా కోట్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టానండి. ఆయిల్ హీట్ అయ్యాక కోడిగుడ్డు బజ్జీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
మనం అరటికాయ బజ్జీ ఎలా వేసుకుంటామో సేమ్ అలాగే వేసుకోవాలండి. ఒక్కొక్క కోడిగుడ్డు తీసుకొని పిండిలో వేసి పిండిని బాగా కోట్ చేసి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు కొంచెం జాగ్రత్త అండి, ఎందుకంటే కోడిగుడ్డు కదా పేలుతుంది. బజ్జీలు వేసిన వెంటనే వెంటనే గరిటె పెట్టి కదపకూడదండి. ఒక రెండు నిమిషాలు అలా వదిలేసి తర్వాత గరిటె పెట్టి కలుపుకోవాలి. ఇలాగే అన్ని కోడిగుడ్డు బజ్జీలు కూడా ఆయిల్లో వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ రెసిపీ మా అమ్మగారు అయితే చాలా సూపర్గా చేస్తారండి, చాలా బాగా చేస్తారు. అందుకే నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ఎగ్ బజ్జీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి ఇలా ఈవినింగ్ స్నాక్స్ చేసి పెట్టండి. ఇప్పుడు ఎలాగో వర్షాలు కూడా పడుతున్నాయి కదా, చల్లగా వర్షాలు పడ్డప్పుడు ఇలా వేడివేడిగా ఎగ్ బజ్జీ వేసుకుని తింటే ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుందండి టేస్ట్. మీలో ఎంతమందికి ఎగ్ బజ్జీ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎగ్ బజ్జీ వేసుకున్నాక మనం ఇలా వన్ సైడ్ కలర్ వచ్చాక రెండో సైడ్ తిప్పుకోవాలండి. రెండు సైడ్స్ కూడా తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలండి. అప్పుడు ఇవి మనకి ఫ్రై అయిపోయినట్టు. అలాగే ఇక్కడ ఉన్న బబుల్స్ అన్నీ కూడా తగ్గిపోవాలి. అప్పుడు మనకి బాగా కుక్ అయ్యి లోపల వరకు కూడా బాగా ఫ్రై అయినట్టండి. ఇలా అన్నీ కూడా రెండో సైడ్ తిప్పుకొని రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. నేను రెండో సైడ్ ఫ్రై అయిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, టూ సైడ్స్ కూడా మనకి బాగా ఫ్రై అయిపోయినాయి. ఎగ్ బజ్జీ చూస్తుంటే నోరూరిపోతుందండి. ఇది మా అమ్మగారిని ఎక్కువగా చేయమని అడుగుతూ ఉంటాము మా ఇంట్లో. ఈ రెసిపీ మా కోసం ఎక్కువగా ఇంట్లో చేస్తూ ఉంటారండి, చాలా బాగుంటుంది. ఎగ్స్ని ఇష్టపడే వాళ్ళకైతే ఇంక ఇది పండగే అని చెప్పచ్చండి, చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా, ఒక టిష్యూ ప్లేట్లోకి తీసుకున్నానండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే లాగేస్తుంది కదా. మనం బియ్యం పిండి వేసాం కదండి, అందుకే ఆయిల్ లాక్కుండా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మనం వీటిని మధ్యలో కట్ చేసుకోవాలండి. అన్ని ఎగ్ బజ్జీలు కూడా ఇలా మధ్యలో కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చండి, లేదంటే కట్ చేయకుండా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పైన క్రిస్పీగా, లోపల కోడిగుడ్డు, ఇంకా చాలా బాగుంటుందండి. టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. అయితే పిల్లలకి ఇలా పక్కన టమాటో సాస్తో సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా ఎగ్ బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను, టమాటో సాస్తో టేస్ట్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది కాంబినేషన్ కూడా. టేస్ట్ చేసానండి, సూపర్గా ఉంది. నేనైతే ఇక్కడ ఎగ్ బజ్జీ మొత్తం కూడా తినేసానండి. మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, అయితే వెంటనే ఆలస్యం ఎందుకండి, ఇలా టేస్టీగా ఎగ్ బజ్జీ చేసుకోండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి.
ఇలా పిల్లలకి ఎగ్ బజ్జీ చేసి టమాటో సాస్తో సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe, comment చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.